సార్ వెయిట్ తగ్గకపోవడానికి థైరాయిడ్ కూడా ఒక రీజనేనా?
ఖచ్చితంగా thyroid also one of the reason for your weight gain. So link ఏంటి అంటే, మీ థైరాయిడ్ ఫంక్షనింగ్ సరిగా లేకపోతే ఆటోమేటికల్లీ మీ మెటబాలిజం డిస్టర్బ్ అవుతుంది, మీ డైజెషన్ ప్రాసెస్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, ఆటోమేటికల్లీ వెయిట్ అనేది పుట్ ఆన్ అవుతుంది. సో జనరల్లీ మరి థైరాయిడ్ ఉంటే పీసీఓడి వస్తుంది, పీసీఓడి ఉంటే వెయిట్ గెయిన్ అవుతారని చెప్పేసి చాలామందికి తెలుసు. ఇప్పుడు థైరాయిడ్ ఉన్న వాళ్ళకు మ్యాక్సిమం చాలామందికి పీసీఓఎస్ కూడా కనబడుతుంది. సో థైరాయిడ్ పీసీఓఎస్ అనేవి రెండు కూడా అక్క చెల్లెల్లాగా. సో మరి థైరాయిడ్ ఎందుకు వచ్చింది, అసలు రీజన్ ఏంటి అంటే, మీ థైరాయిడ్ గ్లాండ్ ఇక్కడ ఉంటుంది కదా, ఈ థైరాయిడ్ గ్లాండ్లోంచి మనకు టీ త్రీ టీ ఫోర్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. బ్రెయిన్లోంచి ఏం రిలీజ్ అవుతుంది, టీఎస్హెచ్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఎప్పుడైతే మీరు బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ డామినేషన్, ఇప్పుడు అమ్మాయిలందరూ కూడా అబ్బాయిలందరూ కూడా సేమ్ ప్యాకేజ్ సేమ్ జాబ్స్ చేస్తున్నారు. సో అందరూ అల్లారు ముద్దుగా పెరుగుతున్నారు. సో ఈ మధ్యలో ఏమవుతుందంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయిల్లో హస్బెండ్ కానీ లేకపోతే అత్తమామలు కానీ డామినేటింగ్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎవరికి చెప్పలేక వాళ్ళు వాళ్ళు బాధపడుతూ, లేదు వీళ్ళు ఆల్రెడీ వర్కింగ్ కాబట్టి జాబ్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ పనులు చేయలేక హస్బెండ్ ఏదైనా ఇరిటేషన్తో ఒక మాట అన్నారనుకోండి, దాన్ని భూతద్దంలో చూసుకుంటూ, సో ఏమవుతుందంటే చిన్న చిన్న ఇష్యూస్ని పెద్దగా చేసుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తూ ఎవరికి చెప్పకుండా నైట్ అంతా బాధపడుతూ ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక three four months six months automatically మీరు పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అవుతాయి. దాంతోపాటు థైరాయిడ్ ఫంక్షనింగ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీ థైరాయిడ్ ఫంక్షన్ డిస్టర్బ్ అయితే వెయిట్ కూడా గెయిన్ అవుతున్నారు. సో ఈ వెయిట్ గెయిన్ అవుతున్నారని మీరు ఎన్ని టిప్స్ అంటే ఏమంటారు, ఆ ఫుడ్ ఆపేసినా ఈ ఫుడ్ ఆపేసినా ఈ డైట్ చేసినా ఆ డైట్ చేసినా అంటే కాదు. ఫస్ట్ మీ థైరాయిడ్ ఫంక్షనింగ్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. తర్వాత మీకు అబ్డోమెన్ స్కానింగ్ చేసి పీసీఓఎస్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ థైరాయిడ్ హార్మోన్ ఫంక్షనింగ్ డిస్టర్బెన్స్ ఉంటే హోమియోపతిలో the best remedies ఉన్నాయి. స్టార్టింగ్లో వస్తే కంప్లీట్గా మీరు ఈవెన్ లైఫ్ లాంగ్ వాడాలని చెప్తారు కదా, అవసరం లేదు. ఈవెన్ ప్రెగ్నెన్సీస్లో కూడా థైరాయిడ్ రావడానికి గల రీజన్ ఏంటంటే, ఆ నైన్ మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ టైంలో మదర్ బాగా స్ట్రెస్లో ఉంటే ఆటోమేటికల్లీ థైరాయిడ్ ఫంక్షన్ డిస్టర్బెన్స్ అవుతుంది. అంతేగాని ప్రెగ్నెన్సీలో కంపల్సరీ థైరాయిడ్ వస్తుందని ఎక్కడ రూల్ లేదు. సో స్ట్రెస్ కొంచెం తగ్గించుకుంటే మీకు థైరాయిడ్ తగ్గడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఫైన్, అండ్ వెయిట్ కూడా తగ్గుతారు.